ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరమా జీవము నాకు నివ్వ, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వ, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళేదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళేదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళేదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళేదను. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలులో పరుండ చేయున్, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక బయలులో పరుండ చేయున్, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచున్, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచున్, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును చాలును, యేసు.
చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు అందజేస్తున్నా, దీవిస్తూ ఉన్నా. దేవుడు మీకు తోడుగా ఉండునగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా, ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారా? దయచేసి మరి ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేద్దాం, దైవవాక్యాన్ని చదువుకుందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు. నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చాను. ప్రియులారా, దైవవాక్యాన్ని ఈ ఉదయకాలపు ఆరాధనలో మనం కలిసి చదివి ఉంటుండగా ఈ యొక్క వాక్య అంశము మానవుడు నడవవలసిన మార్గములు, మానవుడు నడవవలసినటువంటి మార్గాలు. ప్రభు అందుకే ఈ లోకములో రెండు మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా నడువవలసిన మార్గాలు, నడువకూడనటువంటి మార్గాలు. అందుకనే తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు ఆయన ఆ ప్రజలతో ఏమని చెబుతున్నాడు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బలముగా నాతో చెప్పి ఉన్నాడు, నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మన యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు నడవకూడనటువంటి మార్గాలు, నడవవలసిన మార్గాలు కాదు. ఇప్పుడు ఈవేళ ధ్యానం చేసే మార్గాల్లో నడవకూడదు. నడవవలసినటువంటి మార్గాలు గత కాలంలో మనం ధ్యానం చేసాం. ప్రభు కూడా సెలవిస్తున్నాడు నడవకూడనటువంటి మార్గాలు ఈవేళ. కాబట్టి యెహోవా దేవుడే ఆయన తెలియచేస్తా ఉన్నాడు, నీవు నడిచే మార్గము ఉంది, నీవు నడవకూడని మార్గము ఉంది.
నీవు ఇదిగో నడవకూడని మార్గములో నీకు కీడు దాచి ఉంది, నీవు నడవవలసిన మార్గములో నీకు మేలు ఉంది. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో మొదటి మాటగా నడవకూడనటువంటి మార్గము కొరకు ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు మొదటి మాటగా ఆలోచన చేస్తే సామెతల గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనము, భక్తిహీనుల మార్గము. ప్రియులారా, భక్తిహీనుల మార్గం, ఆ మార్గములో నడవకూడదు అని ప్రభు సెలవిస్తున్నాడు. భక్తిహీనుల యొక్క మార్గము గాఢాంధకారం. భక్తిహీనుల మార్గములో నడిస్తే గాఢాంధకారంలో నడిపిస్తున్నది. తాము దేని మీద పడునది వారికి తెలియదు. గాఢాంధకారములో నడుస్తూ ఉంటున్నప్పుడు భక్తిహీనులు వారు వేటి మీద పడతారో వారికి తెలియనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు. కాబట్టి యెహోవా దేవుడు ఆయన గద్దిస్తూ ఉంటున్నాడు, సెలవిస్తూ ఉంటున్నాడు. ఏమనంటే ఈ జనుల మార్గమును నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పుచూ ఉన్నాడు. కాబట్టి నడువకూడనటువంటి మార్గము మొదటి మార్గము భక్తిహీనుల మార్గము. రెండవ మార్గము సామెతల గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనములో చూస్తూ ఉన్నప్పుడట అది వంకర మార్గము. ఏదండి వంకర మార్గము? ఈ జనులు నడుచుచున్న మార్గము వంకర మార్గం. ఆ వంకర మార్గములో నడవకూడదు అని దైవవాక్యం. దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము. అంటే దోషభరితుడు అంటే దోషము చేయవాడు, తప్పు చేయవాడు, పొరపాట్లు చేయవాడు. వారి యొక్క మార్గాలు ఎటువంటివంటే వంకర మార్గాలు అని దేవుని యొక్క వాక్యం. అలాగనే మొదటి కీర్తన మొదటి వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు పాపుల మార్గము, పాపుల మార్గమును దేవుని యొక్క వాక్యం మొదటి సంకీర్తనలో చెబుతున్నది. దుష్టుల మార్గము నాశనముకు నడిపిస్తుంది, అలాగే పాపుల మార్గము నీతిమంతుల మార్గము అని దేవుని యొక్క గ్రంథములో చక్కగా వ్రాయబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి మొదటి సంకీర్తన ఒకసారి మనం తీసి చూడగలిగితే దేవుని యొక్క వాక్యం చాలా తేటగా మాట్లాడుతుంది ప్రియులరా. ఆ మాట మనం అందరము కలిసి మనం చెప్పుకుందాం. దుష్టుల ఆలోచన చెప్పున నడువక అని, పాపుల మార్గమును నిలువక.
కానీ మానవ జీవితంలో ఏది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందంటే పాపులు వెళ్ళే మార్గము అంటే త్రోవ అనేదే కాదు, పాపులు చేయు పనులు, పాపపు కార్యాలు అవి చూడటానికి వినటానికి చాలా ఇంపుగా ఉంటాయి. కాబట్టి వాళ్ళతో కలిసి ప్రయాణం చేయటానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందుకని పాపుల మార్గాన్ని కూడా నీవు నిలవవద్దు అని మొదటి సంకీర్తన మొదటి వచనములో దైవవాక్యము మాట్లాడుతూ ఉంటున్నట్లుగా చూస్తున్నాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 20వ వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ తప్పు మార్గము అంటుంది. అంటే మానవులు కొంతమంది తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ మార్గము కొరకు ఉంటాడు పాపిని తన యొక్క తప్పు మార్గము నుండి అని అక్కడ వ్రాయబడింది. అంటే మానవులు తప్పు మార్గములు అందరూ కాదు. తప్పు మార్గం అంటే ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఇది కీడు, ఇది పాపము అని చెప్పినప్పుడు కూడా ఆ మార్గము నుండి తప్పుకోకుండా అదే మార్గములో వెళ్ళేవారిని తప్పుడు మార్గములో వెళ్ళేవారు అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. ఆదికాండము 6వ అధ్యాయం 12వ వచనంలో భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు, తమ మార్గమును చెరిపివేసుకున్నారు. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనములో మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, మీ మార్గాలు దిద్దుకోవాలి, మీ క్రియలను కూడా దిద్దుకోవాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో చూస్తూ ఉన్నప్పుడు గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వీరి యొక్క మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడు అయ్యున్నాడు. అంటే దొంగలు పోవు మార్గముగా, దొంగలు నడుచు మార్గముగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఉదయకాలం యెహోవా దేవుడు గద్దిస్తున్నాడు, ఆయన సెలవిస్తున్నాడు, ఈ జనుల మార్గమును నడువకూడదు అని యెహోవా ఆయన బలముగా ఆయన ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులు వెళ్ళే మార్గంలో కాకుండా నేనే మార్గము అని చెప్పిన క్రీస్తు మార్గంలో ప్రయాణం చేద్దాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యమును దీవించి మమ్ములను తండ్రి మరి ప్రభు సరి అయిన మార్గములో నడిపించండి. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఆశీర్వదించండి. ఎండల యొక్క తీవ్రత నాయన నీవే చల్లబరచుమని ప్రార్థిస్తాం. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలు జయమివ్వండి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మేలు కలగటానికి కృప చేయండి.
యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.